ఇంట్లో పనిచేస్తున్న సమయంలో చేతుల నుండి కొన్ని వస్తువులు పదే పదే జారిపోతూ పడిపోతూ ఉంటాయి. ఇలా జరగడానికి గల కారణాన్ని అర్థం చేసుకోలేకపోవడంతో పట్టించుకోకుండా ముందుకు సాగవచ్చు. అయితే ఇలా ఎందుకు జరుగుతుందో ఆలోచించారా? ఇలాంటి సంఘటనలు పదే పదే జరగడం vastu శాస్త్రానికి సంబంధించింది. కొన్ని వస్తువులు మళ్లీ మళ్లీ చేతి నుంచి కింద పడిపోవడం శుభ పరిణామంగా పరిగణించబడదు. ప్రత్యేకించి వంటగదిలో చేతుల నుండి కొన్ని రకాల వస్తువులు కింద పడిపోతే అది అశుభ సంకేతం. అంతేకాదు, వంటగదిలో కొన్ని వస్తువులు కింద పడటం మంచిది కాదు. మీ చేతుల్లో నుండి పడిపోతే పొరపాటున కూడా దాన్ని విస్మరించొద్దు. ముఖ్యంగా ఉప్పు. వంటగదిలో ఉప్పు మీ చేతిలో నుంచి పదే పదే పడిపోతే అది అశుభంగా పరిగణించాలి. ఉప్పు చంద్రుడికి శుక్రుడికి సంబంధించింది. పదే పదే పడిపోతే మీ జీవితంలో ఏదో పెద్ద సమస్యలు, సంక్షోభం రాబోతోందని అర్థం. పాలు. వంటగదిలో పాలు పదే పదే చిందడం, పడిపోవడం జరిగితే ప్రతికూలత పెరుగుతుంది. ఇంట్లో సభ్యులకు మంచిది కాదు. చంద్రుడు జాతకంలో బలహీనంగా ఉండబోతున్నాడని, ఇలా ఉంటే కష్టాలు తప్పవని అర్థం. వంట నూనె. వంటింట్లో ఎక్కడైనా వంట నూనె కింద పడిపోవడం శుభ సంకేతం కాదు. వంట నూనె నేరుగా శనీశ్వరుడితో సంబంధం కలిగి ఉంటుంది. వంట నూనె పదే పదే పడిపోతున్నా, గిన్నె జారి పడిపోయినా సరే జాగ్రత్తగా ఉండాలి. శనీశ్వరుడు బలహీనంగా ఉన్నాడని, అకస్మాత్తుగా సమస్యలు రావచ్చని అర్థం.